ఇప్పుడు సుప్రీంకోర్టు జగన్ అక్రమ ఆస్తులపై సీరియస్ అయిన పరిస్థితి, ఏ ఏ కోర్టుల్లో ఏమేమి కేసులు ఉన్నాయో వివరాలు మాకు అందజేయాలని చెప్పేసి నిన్నటి ప్రధాన పత్రికలో వచ్చిన పరిస్థితి. సో ఏం చెప్తారండి, జగన్మోహన్ రెడ్డి ఇంతకాలం బెయిల్ మీద ఉన్నారు, మరి ఆయన బెయిల్ రద్దు చేసే అవకాశం ఉందా? సుప్రీంకోర్టు ఏ రకంగా ఈ కేసులో ముందుకెళ్లే అవకాశం ఉంది? ఈడీ ఛార్జ్షీట్లు ఏం చెప్తున్నాయి? సో ఓవరాల్గా ఏంటి సార్?
అంటే ఇప్పుడు ఈ కొత్త కేసులు ముఖ్యమంత్రిగా చంద్రబాబు ఇది అయిన తరువాత వరుసగా ఆరు నెలల్లో జగన్మోహన్ రెడ్డి పైన పడుతున్నటువంటి ఈ కేసులు ఏది ల్యాండ్ మాఫియా, లేకపోతే శాండ్ మాఫియా, లేకపోతే ఇటు లిక్కర్. మనం చూసాం వాసుదేవరెడ్డి మరి మూడు వేల నూట పదమూడు కోట్ల ముడుపులని అదొక ఇరవై వేల కోట్లు అన్నారు. ఏది ఆ మద్యం పైన శ్వేతపత్రంలో. లేకపోతే అది మైనింగ్, ఏంటి గనులు, అతన్ని అరెస్ట్ చేశారు. ఎవరిని? వెంకటరెడ్డి. ఆ వెంకటరెడ్డి అరెస్ట్ దరిమిలా అది అసలు పంతొమ్మిది వేల కోట్ల దోపిడీ అని, ఒక ఇసుకలోనే పదివేల కోట్లు కొల్లగొట్టారని అక్కడ దానిపై ఇచ్చినటువంటి శ్వేతపత్రం, అతనిపై పడ్డ కేసులు. జగన్మోహన్ రెడ్డి సీఎంగా అయిన తర్వాత వరుసగా ఇన్ని కుంభకోణాలు. ఇప్పుడు మీరు అడుగుతుంది ఏంటి, కొత్త కేసుల సంగతి సరే, పాత కేసులు ఇవాళ అవి కూడా కదులుతున్నాయి.
అవును,
ఆ కందిరీగలు తుట్టి సుప్రీంకోర్టు నిన్న ఇచ్చిన ఆదేశాలు ఏమంటోంది, రెండు వారాల గడువు ఇచ్చింది. ఈ రెండు వారాల గడువులో సిబిఐ ఛార్జ్షీట్స్ పన్నెండో ఏముంటాయి, ఈడీ ఛార్జ్షీట్స్ అవి ఒక తొమ్మిది ఉంటాయి. ఈ పన్నెండు ఈ తొమ్మిది అసలు దానిలో ఎన్ని డిశ్చార్జ్ పిటిషన్లు వేశారు, దీనిలో ఎన్ని డిశ్చార్జ్ పిటిషన్లు వేశారు, దానికి ఎన్ని వాయిదాలు ఎగ్గొట్టాడు, దీనికి ఎన్ని వాయిదాలు ఎగ్గొట్టారు, అసలు అది వాటి యొక్క పొజిషన్ ఎలా ఉంది అనేది ఏ హెడ్కి ఆ హెడ్ ప్రత్యేకమైన హెడ్డింగ్తో ఇవ్వమని సుప్రీంకోర్టు. ఇప్పుడు సిబిఐ పాత కేసులు కానీ లేకపోతే ఈడీ కొత్త కేసులు కానీ, గతంలో జగన్మోహన్ రెడ్డి మూడు వేల ఎనభై ఒక్క వాయిదాలో ఏదో ఎగ్గొట్టాడని రఘురామకృష్ణరాజు ఒక పెద్ద టేబుల్ వేశాడు. ఈ సంవత్సరం ఇన్ని వాయిదాలు ఎగ్గొట్టారు, ఇన్ని వాయిదాలు ఎగ్గొట్టారని. ఇవాళ ఒక పెద్ద ఆర్థిక నేరస్తుడు, ఇవాళ భారత న్యాయ వ్యవస్థకే సవాల్. అసలు ఊహించారా? అసలు ఇంతకుముందు ఎంతోమంది ఆర్థిక నేరస్తులు ఉన్నారు. నీకు విజయ్ మాల్యా, లేకపోతే harshad mehta, లేకపోతే చోక్సీ, అనేక మంది, మోడీ, నీరవ్ మోడీ, వీళ్ళందరూ, లలిత్ మోడీ పరారై ఎక్కడో లండన్లోనో ఎక్కడో ఆశ్రయం పొందుతుంటే ఒక ఆర్థిక నేరస్తుడు ఇవాళ కోర్టులకే సవాల్ విసురుతూ ముఖ్యమంత్రి కావడం, ముఖ్యమంత్రి పదవిని అడ్డం పెట్టుకుని కోర్టు వాయిదాలకు ఎగ్గొట్టడం, అంటే నూట ముప్పై ఆరు డిశ్చార్జ్ పిటిషన్లు వేశారంటే అక్కడ నీకు ఒక ఆర్గనైజ్డ్ క్రైమ్ కనపడతల్లా, ఒక వ్యవస్థీకృత నేరం కనపడతల్లా.
చట్టంలో లొసుగులను ఆధారంగా చేసుకుని అతను కన్నింగ్గా డిశ్చార్జ్ పిటిషన్లు వేస్తుంటే పెద్ద పెద్ద లాయర్లు, ఏది రోజుకి లక్షలు కోట్లు ఫీజులు ఇచ్చి లాయర్లను పెట్టుకుని ఆ కేసు హియరింగ్ అయ్యేటప్పటికి జడ్జి చచ్చిపోవటం, లేకపోతే జడ్జి బదిలీ అయిపోవటం, ఏడుగురు జడ్జీలు మారారంట. లక్షల పేజీలు ట్రంకు పెట్టెల్లో కాగితాలు, అవన్నీ చదివి విని ఈలోపు జడ్జీలు మారిపోతున్నారంటే ఇంతకన్నా పరిహాసం ఏమైనా ఉందా? ఇది భారత న్యాయ వ్యవస్థకే ఒక ఛాలెంజ్ విసురుతున్నాడు ఒక ఎకనామిక్ అఫెండర్, హ్యాబిచువల్ అఫెండర్. మరి న్యాయ వ్యవస్థ గెలుస్తుందా, నేరస్తులు గెలుస్తారా? కొద్ది రోజుల్లో తెలిసిపోతుంది. ఇంకా ఇంకెన్నేళ్ళు లాగుతాడో చూడాలా. ఏది ఇప్పటికి పన్నెండేళ్ళు అతన్నేమి అంటుకోలేకపోతున్నారు. పన్నెండేళ్లుగా బెయిల్పై ఒక ఆర్థిక నేరస్తుడు ఉండటం ఏంటి అని ఆయన ఎవరో సిబిఐ మాజీ డైరెక్టర్, పంజాబ్ డీజీపీ ప్రకాష్ సింగ్ ఎవరు అన్నట్టున్నాడు. అతనే కాదు, సిపిఐ నారాయణ, నాగేశ్వరరావు, సిబిఐ మాజీ డైరెక్టర్లంతా ఇవాళ ఇదే పని రేపు భవిష్యత్తులో ఆర్థిక నేరస్తులు చేస్తే ఏం లెసన్ ఇస్తోంది మరి ఇండియన్ జ్యుడిషియరీ? నేరస్తులని ఇలా అచ్చోసిన ఆంబోతులను వదిలినట్టు వదులుతున్నారా? ఇవాళ ఆట ఇదొక గేమ్గా మారింది. ఏది కోర్టులకి క్రిమినల్స్కి మధ్య ఒక ఆటగా ఉందన్నమాట. ఈ ఆటకి అడ్డుకట్ట పడాలి. ఇప్పటికైనా జ్యుడిషియరీ మేల్కోవాలి. జడ్జీలు దీనిపైన కన్నెర్ర చేయాలి. ఎక్కడ లోపం ఉందో ఆ లోపాన్ని సరిచేయాలి. ఆర్థిక నేరస్తులకి ముక్కుతాడు వేయాలి.